వెల్కమ్ టు వీసీఎన్ ఛానల్ నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి మనకి ఇరవై ఎనిమిదవ తారీఖున ఉదయాన్నే మనకి పెట్లూరు దగ్గర దగ్గరలో మనకి రైల్వే స్టేషన్కి ట్రాక్ పక్కన జామాయిల్ ఫారెస్ట్ ఉంది అక్కడ ఒక మగ వ్యక్తి కుళ్ళిపోయినటువంటి స్థితిలో ఉన్నాడు అని చెప్పేసి అతన్ని ఎవరు అర్డర్ చేశారనే ఉద్దేశంతో అక్కడ మాకు వచ్చినటువంటి సమాచారం ఈ మేరకు మనం అటవీ అటవీ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది ఆ తర్వాత టూరిస్ట్ ఇవన్నీ అన్ని రకాలుగా అన్ని సైంటిఫిక్ ఎవిడెన్స్ అంతా కూడా అక్కడ సేకరించడం జరిగింది ఇది మనకి ఉన్నటువంటి సమాచారం మేరకు ఆ చుట్టుపక్కల విచారించిన దాని మేరకు అలాగే ఆ గ్రామంలో చనిపోయినటువంటి ఆ వ్యక్తి ఆట్పాక శివయ్య అని ఇరవై ఐదు సంవత్సరాలు తను ఇతను వచ్చేసి అమ్మపాలెం విలేసి ఇతను ఫోటో స్టూడియో ఎక్కడ వెంకటగిరిలో ఫోటో స్టూడియో నడుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు అయితే ఇతను ఇతని మీద గట్టి గడిచిపెట్టుకున్న అదే గ్రామస్తులు బంధువులు అనమాట ఇతని ముని ముని జానకి రామనే అతను అలాగే కోలూరు సాయి కుమార్ అనేటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు కూడా ఇరవై సంవత్సరాల వయసు అందరూ కూడా బంధువులే అనమాట వీళ్ళందరూ కూడా అయితే వీళ్ళకి ఈ ఆటపాక శివయ్య కుటుంబాలకి మధ్యలో ఇల్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట వాళ్ళకి జాతంలో నుంచి ఎందుకంటే ఈ ఆటుకోట శివయ్య వాళ్ళ కుటుంబ సభ్యులు బ్లాక్ మ్యాజిక్ అంటే వీళ్ళు చేతబడి చేస్తుంటారనేటువంటి ఈ నమ్మకం ఆ గ్రామంలో ఎక్కువగా ఉంది దానికి బలమైనటువంటి కారణం ఏంటంటే వీళ్ళు నమ్మింది మునిరా ముని జానకి రాము ఒక తండ్రి అతనికి అనారోగ్యం వచ్చేసింది బాగా చేత కాకుండా అయిపోయింది దాని తర్వాత ఎన్నో హాస్పిటల్ తిరిగినా కూడా నయం కాకపోతే ఇతను ఈ చేతబడికి విరుగుడికి చేసేయడానికి కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇతనికి చేతబడి చేసి ఉన్నారు కాబట్టి ఇతను ఈ ఇంటి చుట్టూతా బియ్యం చల్లి ఉన్నది కాబట్టి ఆ చేతబడి చేసి బియ్యము చల్లారు కాబట్టి నేను మంత్రి ఇచ్చిన విరుగుడుకి ఇస్తున్నాను ఈ విరుగుడికి సంబంధించి అని చెప్పేసి కొన్ని వాటర్ ఇవ్వడం జరిగింది ఆ వాటర్ని ఆ ఇంటి చుట్టూతా చల్లి చుట్టూత వాటర్ అంతా పోసిన తర్వాత కొద్ది రోజులకి అతను రికవర్ అవ్వడం జరిగింది వాళ్ళు దాన్ని గట్టిగా నమ్ముతూ ఉన్నారనమాట అంటే ఇది చదబడి చేశారనేది ఆ కుటుంబ సభ్యులు గట్టిగా నమ్ముతూ ఉన్నారు అలాగే ఈ ఏ ఏటు ఉన్నాడు పోలూరి సాయి కుమార్ అని చెప్పేసి ఇతను సిస్టర్ కూడా తేలు కట్టి కుట్టి చనిపోతుంది తేలు కుట్టి చనిపోతే ఆ తేలు కుట్టి చనిపోయిన తేలు కుట్టిన తర్వాత ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొంది కొద్ది రోజులకి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆమె బాగానే ఉంది అనుకున్న సమయంలో సడన్గా ఆమె చనిపోతుంది అనమాట ఆమె కూడా చేతబడి చేశారు అనేటువంటిది వీళ్ళకి గట్టిగా నమ్మకం రెండోది వచ్చేసి ఆయన పోలూరు సాయి కుమార్ వాళ్ళ ఫాదర్ కూడా ఎనిమిది నెలల క్రితం ఒక చిన్న కాలికి చిన్న గాయం అయి ఉంటుంది ఆ గాయం తోని హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొంది వాళ్ళు డిశ్చార్జ్ చేస్తారు బాగా నయం అయిపోయి డిశ్చార్జ్ చేస్తారు డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అతను టూ డేస్లోనే రక్తం కక్కుకొని చనిపోవడం జరుగుద్ది అన్నమాట సడన్గా రక్తం కప్పుకొని చనిపోగానే దాన్ని కూడా వీళ్ళు చేతపడి ద్వారాగానే చనిపోయినాడు అనేటువంటి ప్రధానమైనటువంటి నమ్మకం ఉన్నది దాంతో భయపడిపోయి ఈ పోలూరి సాయి కుమార్ కుటుంబం ఎనిమిది నెలల క్రితం మమ్మల్ని కూడా చంపేస్తారు అని ఎనిమిది నెలల క్రితం వీళ్ళ ఫాదరు చనిపోయిన తర్వాత వెంటనే కుటుంబం మొత్తం కూడా శ్రీహాస్ శ్రీకాళహస్తి మండలం సాంపాయపాలకి వీళ్ళు వెళ్ళిపోతారు అసలు ఇక్కడ ఊళ్ళోనే లేకుండా అమ్మ పాలనలో లేకుండా అక్కడికి వెళ్ళిపోతారు అనమాట అయితే మళ్ళీ ఈ ఆటపాకి శివయ్య అనే అతను చనిపోయిన డిసీజులు ఎవరైతే ఉన్నారో అతను మళ్ళీ ఈ మూల ముని జానకి రాము వాళ్ళ ఫాదర్కి చేతపడి చేస్తానని చెప్పేసి మూడు నెలల నుంచి ఇతను ఎలాగైనా చంపేస్తానని ఊళ్ళో అంటున్నాడు అని ఈ విషయం జానకి రామ్కి తెలుసు వెంటనే జానకి రాముకి లాభం లేదు ఏ విధంగానైనా ఈ ఆటపక శివయ్యని చంపేయాలనేటువంటి నిర్ణయం తీసుకొని ఈ సాయి కుమార్తోని డిస్కస్ చేసి సాయి వీళ్ళిద్దరు గల పథకం ప్రకారంగా చేసుకుంటారు తర్వాత ముని సాయి కుమారుని ఈ డిసీజు నమ్మడానికి ఉద్దేశంతో జానకి రాముని పంపిస్తాడు ముందుగా ఈ జానకి రాముని పంపించి ఇరవై ఆరో తారీఖున ఈ జానకి రాము ఈ చనిపోయినటువంటి శివయ్యని మందుదవుదాం రా అని చెప్పేసి తీసుకుని వెళ్తాడు ఈ విధంగా మందు తాగుతా తీసుకొని అట్లా అట్లీ ప్రాంతానికి వెళ్తాడు ఈ వెనక ఈ సాయి కుమార్ కూడా పాలు అవుతారు బాగా మధ్య మంతులో ఉన్నటువంటి శిబయిని ఫస్ట్ కలతోని కొడితే కింద పడిపోతాడు ఆ తర్వాత ఈ ఈ ఇనప రాడు తీసుకొని తల మీదను అన్ని రకాలుగా విచక్షణ రహితంగా కొట్టడం జరుగుతుంది నేను ఈ రాడుతో ఆ విధంగా గాయపడి అతను స్పృహలిపోతాడు కానీ చనిపోడు అనమాట చూసి చనిపోలేదని చెప్పేసి ఈ ఏం చేస్తాడు అక్కడ వీళ్ళు తాగినటువంటి బాటిలు మందుబాటులు ఉంటుంది బ్రాంతి బాటిల్ దాన్ని పగలగొట్టి ఆ బాటిల్తో కూడా ఈ గొంతు దగ్గర ఇష్టం వచ్చినట్టుగా కొడిచి పోయటం వల్ల అతను బ్లీడింగ్ ఇంజురీస్ అయ్యి అతను అక్కడికక్కడికే ప్రాణాలు కోల్పోతాడు ఆ తర్వాత వీళ్ళిద్దరు కూడా మళ్ళీ బైక్ మీద ఏం ఎరగనట్టుగా వెళ్ళిపోతారు ఈ వెళ్ళే క్రమంలో మోడోలో పెట్టి వీళ్ళు వెళ్ళిపోతారు అన్నమాట దాని తర్వాత మళ్ళీ మరుసటి రోజు అంటే ఇరవై ఏడో తారీఖున మళ్ళీ మార్నింగ్ మధ్యాహ్నం మళ్ళీ ఈ ప్రాంతానికి ఈ జానకి రావడం జరిగింది ఎట్లా ఉంది ఏంది ఏం జరిగింది అని చూసుకోవడానికి వస్తాడనమాట ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమంది గొర్రెల కాపర్లు కూడా వీళ్ళని చూడటం జరిగింది అక్కడ ఎవరో తాగి పడిపోయినట్టున్నాడు అని ఈ ముని జానిక్రామ్కి కొద్దిగా వాటర్ ఏదైనా ఉంటే ఇవ్వండి అని కూడా ముని జానిక్రామ్తో అంటాడు అక్కడ గొర్రెల కాపరం అలాగే నేను చూసుకుంటానని చెప్పేసి వాళ్ళతో చెప్పిన అక్కడికి వెళ్ళేసి ఎవరూ లేనిది చూసి ఇక్కడ ఉంటే కనపడతా ఉందని చెప్పేసి ఆ డెడ్ బాడీని దాదాపుగా ఒక యాభై మీటర్ల దూరం లాగి ఆ చాటుకి పెట్టడానికి గట్టిగా ప్రయత్నం చేస్తాడు ఆ దూరం లాక్కుని వెళ్తాడు అక్కడ వదిలేస్తాడు ఇంకా బాగా ఎక్కువగా ఇదైపోయి స్మెల్ వస్తూ ఉందని చెప్పేసి ఇంక అక్కడ వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది అయితే ఈ క్రమంలో ఏం జరిగిందంటే వీళ్ళి వీళ్ళిద్దరూ తప్పించుకునే అప్పటి నుంచి ఈ విషయం తెలిసిందని తిరుగుతూ ఉంటాం మేము ఈరోజు పదకొండు గంటల సమయంలో మాట్లాడినటువంటి మనకి శ్రీకాళిటగిరి వైపు పొందుతారు చేసుకొని పోలీసులు చూడాలంటే పదకొండున్నర పన్నెండులో వాళ్ళని అలాగే వీళ్ళు చేశారు అలాగే ఈ ఆ సమయంలో కూడా సెల్ ఫోన్ ఆ టైంలో తీసుకోవడం చూపిస్తారని చూపించారు నాకు తీసుకెళ్ళి ట్రాక్ పక్కనే పడేసి బస్తాలు పడేసి పెట్టారు దాచి దాచిపెట్టారు అవి కూడా తీసుకొని స్వాధీనం చేసుకున్నాం వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్ తీసుకున్నాం అలాగే వీళ్ళు ఆ టైంలో వాడినటువంటి బైక్ పల్సర్ బైక్ను కూడా మేము ఈరోజు స్వాధీనం చేసుకున్నాం వీళ్ళని పదకొండు మంది అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది ఇప్పుడు కోర్టుకు పెట్టేస్తాం అన్నమాట ఈరోజు అరెస్ట్ కోర్టుకు పెట్టేస్తాము